హలో నమస్తే, welcome to Suman TV. నేను మిశ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి గొల్లపల్లి గ్రామంలో ఉన్నామండి. ఎల్లారెడ్డిపేట మండలం గొల్లపల్లి గ్రామంలో మనం ఉన్నామండి. సో గొల్లపల్లి గ్రామానికి చెందిన సాయి కృష్ణ, రాజేశ్వరి ఇద్దరు వికలాంగులేనండి. సో ఇద్దరు పుట్టుకతో అయితే వాళ్ళకు మాటలు రావు, అలాగే చెవులు కూడా వినబడవు. సో అయినా కూడా అసలు వాళ్ళు ఏ మాత్రం కూడా నిరాశ చెందకుండానైతే ఒక టీ వ్యాపారిగా అయితే కొనసాగిస్తున్నాడు. సో ఇంట్లోనే, అంటే తనకి హోటల్ కూడా లేదు, ఇంట్లోనే టీ పెట్టుకొని వాళ్ళు కస్టమర్స్ వీడియో కాల్ చేస్తారు. వీడియో కాల్ చేస్తే తన లాంగ్వేజ్ లో అర్థమయ్యేలాగా వాళ్ళు కూడా తనకి కొంచెం సానుభూతి కూడా చూపిస్తున్నారు. వాళ్ళ లాంగ్వేజ్ లో మాకు ఇంతమంది మేము ఉన్నాము, ఇంతమందికి టీ అవసరము, నువ్వు తీసుకొని రా అని వాళ్ళు సైగలు చేస్తే వీళ్ళు కూడా నేను తీసుకొస్తాను అని చెప్పేసి అయితే వాళ్ళ భాషలో అయితే వాళ్ళు మాట్లాడడం అయితే జరుగుతుంది. సో మనం ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము, ఒకసారి మనం వాళ్ళతో మాట్లాడదాము. వాళ్ళు అసలు పుట్టుకతోనే వికలాంగులంట, చాలా బాధేస్తుంది నాకు ఈ విషయం తెలియగానే. సో మనం వాళ్ళతో మాట్లాడాలి, ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒక విధంగా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మన సుమన్ టీవీ అయితే ముందుకు వచ్చింది. సో ఇప్పుడైతే సాయి కృష్ణ, రాజేశ్వర్ వాళ్ళైతే రాచర్ల గొల్లపల్లిలో ఉన్నటువంటి ఒక అద్దె ఇంట్లోనైతే ఉంటున్నారు. వాళ్ళు ఉండడానికి కూడా ఇల్లు కూడా లేదు. సో వాళ్ళకైతే ఇద్దరు బాబులు. సో ఆ ఇద్దరు బాబుల్లో పెద్ద బాబుకి అయితే మాటలు వచ్చు, కానీ ఇప్పుడు చిన్న బాబు కూడా మాటలు కూడా సరిగ్గా రావట్లేదు. దాదాపుగా ఆ బాబు కూడా 2 సంవత్సరాల వయసు ఉంటుందట. సాయి కృష్ణ అమ్మ నాన్న కూడా ఈ సాయి కృష్ణకు చేదోడు వాదోడుగా అయితే కొంచెం తోడుగానైతే ఉంటున్నారు. సో మనం లోపలికి వెళ్ళి ఒకసారి వాళ్ళ పరిస్థితి ఏంటి, మరి తనకు మాటలు రావు కాబట్టి అంటే పుట్టుకతోనే వికలాంగుడా మరి ఏంటని చెప్పేసి మనం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో చూడొచ్చు ఇక్కడ సాయి కృష్ణ రాజేశ్వర్ అయితే వాళ్ళ అద్దె ఇంట్లోనైతే వాళ్ళు ఇక్కడే టీ రెడీ చేసుకొని అయితే ఎవరైతే వాళ్ళకు కాల్ చేస్తారో వాళ్ళకు టీ ప్రిపరేషన్ మొత్తం చేసుకొని అయితే వాళ్ళకు తీసుకెళ్తారంట. సో పొలాల దగ్గర వాళ్ళు కూడా ఉన్నా కూడా వాళ్ళ దగ్గర కూడా వెళ్తారంట. ఎంత దూరం ఉన్నా కూడా ఒక చిన్న వెహికల్ కూడా ఉందంట. ఆ వెహికల్ మీద సాయి కృష్ణ తీసుకెళ్లి ఇస్తాడంట. తను వర్షం వస్తున్నా కూడా వర్షాన్ని కూడా లెక్క చేయకుండానైతే తను ఒక రెయిన్ కోట్ వేసుకొని ఆ 2 ఫ్లాస్కులు టీ పోసుకొని అయితే తను వెళ్తున్నాడు. మనతో మాట్లాడడానికి అయితే Racharla Gollapalli market committee chairman Konda Ramesh Goud sir మనతో పాటు ఉన్నారు. సో ఒకసారి మనం సార్ తో మాట్లాడదాము. సో సాయి కృష్ణన్ అయితే వీళ్ళు కాల్ చేయగానే తనైతే ఇక్కడికి టీ తీసుకొని రావడం అయితే జరిగింది. సో దాదాపుగా చాలా అంటే ఒక 2-3 సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూగా తనకే వాళ్ళైతే టీ తీసుకురమ్మని చెప్తున్నారంటే వీడియో కాల్ ద్వారా. ఒకసారి మనం సార్తో కూడా మనం మాట్లాడదాం. హలో సార్, నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో చెప్పండి, ఇప్పుడు సాయి కృష్ణ నిజం చెప్పాలంటే కొంచెం చాలా బాధాకరమైన విషయం. వాళ్ళిద్దరికి వైఫ్ అండ్ హస్బెండ్ కూడా మాటలు అనేవి రావు. సో వాళ్ళు మీ దగ్గరికి ఇప్పుడు మీరు వీడియో కాల్ చేస్తే నేను చూసాను. సో ఇప్పుడు మీరు వీడియో కాల్ చేస్తే తను టీ తీసుకొని రావడం అయితే జరిగింది. సో తన గురించి ఒక 2 మాటలు చెప్పండి.
సాయికృష్ణ చాలా ఒక బీసీ పూసల సంఘం చెందిన వాళ్ళ కులానికి చెందిన అబ్బాయి. తనకి మాటలు రావు. మనం ఇక్కడ మా మిత్రుడు వంగల రవీందర్ షాప్ లో ఇక్కడ రెగ్యులర్ గా ఇక్కడ కూర్చుంటాం మేము. ఇక్కడ ఎవరు వచ్చినా కానీ మేము ఇక్కడ కాకుండా ఇంకా ఏ షాప్ లో కూర్చున్నా పాపం సాయికృష్ణకు ఈ వాట్సాప్ వీడియో కాల్ చేయంగానే తను ఎక్కడ ఉన్నా కానీ ఓకే అని ఇట్లా పెట్టేసి తను ఎక్కడ టీ తీసుకొని చాలా మందికి తనకు ఉపాధి కాకుండా చాలా మంది సర్వీస్ కూడా చేయడం జరుగుతుంది. ఈ రోజుల్లో చాలా మంది యువకులు అన్ని రకాలుగా మంచిగా ఉండి కూడా పని చేయడానికి ఇబ్బంది పడే పరిస్థితులలో ఇవాళ సాయికృష్ణ మరి నిజంగా కూడా తను ఈ సర్వీస్ అనేది చాలా అభినందనీయం. తనకు ప్రభుత్వం కూడా తన ఏదైనా బీసీ కార్పొరేషన్ లోన్ ఇచ్చి తన కుటుంబాన్ని ఆదుకోవాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎక్కడ మా ఈ ఒక్క షాప్ అని కాకుండా బస్ స్టాండ్లో కానీ ఎక్కడైనా ఫంక్షన్లు అయినా కానీ ఎక్కడెక్కడికి ఎక్కడైనా పెద్ద పెద్ద వాళ్ళు పంచాయతీలలో అక్కడ ఇక్కడ 50 మంది 100 మంది కూర్చున్నా కానీ ఒక దాంట్లో ఎవరో ఒకరు తన నెంబర్కు వీడియో కాల్ చేయగానే పాపం సాయికృష్ణ వెంటనే అక్కడ టీ తీసుకుని వచ్చి అందరికీ మంచి సర్వీస్ చేస్తా ఉన్నాడు. తన ఇంత మంచి ఇంత ఈ వర్షంలో కూడా ప్రతి ఎండాకాలంలో అయినా ఎప్పుడైనా సరే తను ఎక్కడికైనా టీ తీసుకొచ్చి అందరికీ మంచి సర్వీస్ చేస్తా ఉన్నాడు. ఈ సర్వీస్ చేసుకుంటూ తను మంచి ఉపాధి పొందుకుంటూ తన భార్య పిల్లల్ని, ఆయనకు మాటలు రాకున్నా భార్య పిల్లల్ని ఎంతో మంచి హుందాగా గౌరవంగా ఆయన కుటుంబాన్ని పోషించుకుంటా ఉన్నాడు.
ఇప్పుడు టీ ఎలా ఉందండి? ఇప్పుడు దాదాపు మీరు కొన్ని సంవత్సరాల నుంచి టీ తాగుతున్నారు కాబట్టి తను పెట్టే టీ ఎలా ఉంది?
దాదాపు 1-1.5 ఇయర్ నుంచి చూస్తున్నామా టీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకే రకంగా ఉంటుంది. టీ చాలా బాగుంటది. ప్రతి షాపు దాదాపు 60% దుకాణాలు తనకే కాల్ చేసి వీడియో కాల్ చేసి టీ తెప్పించుకోవడం జరుగుతుంది. టీ చాలా బాగుంటుంది.
ఓకే అండి, thank you.
Okay.
నాతో మాట్లాడడానికి ప్రసాద్ రావు గారు ఉన్నారు. సో ఒకసారి సాయికృష్ణ గారి గురించి సార్ని అడిగి తెలుసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే మేడం.
సో చెప్పండి, ఇప్పుడు సాయికృష్ణ ఇప్పుడు ఇక్కడ ఏదో సంఘం ఉంది, సో ఇక్కడికైతే టీ అయితే తీసుకొచ్చాడు.
Yes
సో ఇంతమంది కూడా తనైతే టీ అయితే అందించాడు. సో తన గురించి మీ మాటలు.
madam, first of all thank you Suman TV. And ఇప్పుడు సాయి కృష్ణ ఇప్పుడు నుంచి ఇక్కడికి 4 years నుంచి ఇక్కడ ఉంటుండు. అతను ఇప్పుడు వ్యక్తిగతంగా ఆయనకు హ్యాండిక్యాప్డ్, మాటలు రావు. ఒక ఖాళీ మనం వాట్సాప్ లో కాల్ చేసి లొకేషన్ షేర్ చేసిన వాళ్ళ లొకేషన్ ఒక్కసారి చూపించినామంటే ఎనీ టైం కాల్ చేయని లొకేషన్ ఆయన ట్రేస్ చేసుకొని రావడం జరుగుతుంది. అండ్ ఆయన బిజినెస్ చాలా వర్క్ఫుల్ గా, ఎందుకంటే ఆయనకు కాల్స్ వెళ్తున్నాయి అంటే ఆయన ఛాయ్ చేసే పనిలో ఎంతో కొంత న్యాయం ఉన్నది కాబట్టి ఎవ్రీ టైం అందరు కాల్ చేయడం జరుగుతుంది. మేము ప్రతిసారి ఇక్కడికి కాల్ చేసి రమ్మనడం జరుగుతుంది. చాలా హెల్ప్ఫుల్ గా వర్క్ చేయడం జరుగుతుంది. అందరితో కలిసిమెలిసి మంచిగా బాగుంటాడు. విషయం ఏంటంటే ఆయన ఒకటి ఏంటంటే దేవుడు ఒకటి నోరు అనేది ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం.
So thank you Suman TV.
ఇప్పుడు మనతో మాట్లాడడానికి సాయి కృష్ణ వాళ్ళ అమ్మగారు ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళతో మాట్లాడదామన్నా కూడా వాళ్ళకి మాటలు రావు, అలాగే మన మాటలు కూడా వాళ్ళకు వినబడవు. మొత్తం అయితే అమ్మగారు అయితే మనతో మాట్లాడతారు. ఆమె బాధ అంతా అసలు ఇప్పుడు చెప్పుకుంటారు. ఎందుకంటే నాకే బాధ అనిపించింది, తన బండి మీద వర్షం ఒకటి, తను తిరుగుతా ఉంటే కూడా అసలు చాలా బాధ వేసింది ఈ వర్షంలో. సో చాలా బాధ ఉంది. ఈ అమ్మ మా చూస్తేనే నాకు అర్థమవుతుంది. ఒకసారి అమ్మ మాటల్లో కూడా మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
సార్ సార్ నమస్కారం సార్. మాకు కొంచెం తెలిసి తెలియక మాట్లాడుతుంది సార్. నా కొడుకు ఎడ్డైనని, నా కోడలు ఎడ్డామని, నా భర్త కూడా ఆయనకు కాళ్ళు నడవరావు, చెవులు రావు సార్. నా పరిస్థితి ఘోరం సార్. నేను వీళ్ళ దగ్గరకు పోయి సైర చేయాలి, వాళ్ళ దగ్గరకు పోయి సైర చేయాలి. ముగ్గురికి వీళ్ళతోని వికలాంగులతోని నేను నవ్వుసెల్లె తెస్తున్నా సార్. చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను గాజుల గంపెత్తుకొని వీళ్ళందరినీ సాదుకున్నా సార్. ఇప్పుడు నాకు శాతన అయితే లేదు, కాళ్ళు నడవత్తలేవు సార్. నా కొడుకు ఒక్కోడు ఛాయ్ అమ్ముకొని ఇల్లు తిరుక్కుంటా, హోటల్ హోటల్ తిరుక్కుంటా, ఎక్కడ ఛాయ్ మంది ఉంటే అక్కడికి వీడియో కాల్ చేసి రమ్మంటారు సార్. మాది వేములవాడ సార్. వేములవాడ కాడ ఈ వానికి ఉన్న ఊళ్ళే అమ్ముకోని పరిస్థితి లేక మా తల్లిగారి ఇంటికి వచ్చి ఉంటున్నాం సార్. ఇక్కడనే చాలా రోజులు 10 సంవత్సరాలు అవుతుంది సార్. ఏమి ఆధారం లేదు సార్. కాలు ముక్త. మా పిల్లల భవిష్యత్తు చూడు, మా అమ్మ కొడుకు వాడు మాటలు రావన్నట్టు కానీ తెలివి ఉంది సార్. మీరు ఏదైనా సాయం చేయరు సార్, దండం పెడతా. వానికి మాటలు రావు, వాని భార్యకు మాటలు రావు, కొడుకు చిన్న కొడుకు కూడా ఇప్పుడు అంతంతే మాత్రమే ఉన్నది, మాటలు కూడా అత్తలేవు, పుట్టుకతోనే అత్తలేవు మేడం, పుట్టుకతోనే రావు.
పుట్టుకతోనే మాటలు రావమ్మా?
చూయించుదామంటే నాకు తిందామంటే ఘోరం ఉండే పరిస్థితి. ఎక్కడికి పోయినా హాస్పిటల్ చూయించితే వస్తాయి అని అంటున్నారు కానీ నాకు చూయించుదామంటే పరిస్థితి లేదు సార్. నా భర్త ఏం కష్టం చేయలేడు సార్. నేను ఒక్కోదాన్నే కష్టం చేసుకొని పిల్లల్ని చదువుకున్నా సార్. ఈ పరిస్థితి.
ఎంతమంది పిల్లలు ఇప్పుడు? మీకు ఎంతమంది పిల్లలు?
నాకు కొడుకు ఒక బిడ్డ సార్, ఒక బిడ్డ.
ఒక కొడుకు ఒక బిడ్డ.
ఈ ఒక్క కొడుకే వీళ్ళందరు నలుగురిని, నా భర్తని, ఇద్దరు పిల్లల్ని, వాళ్ళ భార్యని కిరాయికి ఉండి వాళ్ళే పూజిస్తుండు. ఒక్కో
ఎక్కడ అంటే ప్రాపర్ ఎక్కడ? ఇక్కడేనా గొల్లపల్లి?
మాది వేములవాడ సార్ మేడం. వేములవాడ అయితే ఇక్కడ వచ్చి ఉంటున్నాం మేడం. ఫస్ట్ వేములవాడ కాడ ఉంటే ఇక అక్కడ చాయ్ అమ్ముకొని ఫస్ట్ బండ్లు రిపేర్ దాంట్లో ఉన్నాడు మేడం.
బండ్లు మెకానిక్.
రెండు మెకానిక్ అంటే బండ్లు అమ్మే దాంట్లో ఉన్నాడు. అమ్మే దాంట్లో ఉంటే మనకి నోరు లేకపాయే, మరి ఉన్న రోజులు చేపించుకుంటారు, వెళ్ళగొడతారు. 3000 ఇచ్చిర్రు సార్ మేడం. 3000 ఇస్తే 3000తోని నలుగురిని జాలంత మనకి లేదు. ఈ 3000 ఎట్లా, నాకు అమ్మని ఎట్లా చదువుకోవాలి, మా డాడీని ఎట్లా చదువుకోవాలి, నా పెళ్ళాం పిల్లల్ని ఎట్లా చదువుకోవాలని అక్కడికి వచ్చి ఇక్కడ మా తల్లిగారు ఇల్లు ఇక్కడనే మేడం. ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్నాం.
కోసం అయితే ఇక్కడికి వచ్చారు.
బతుకుదేను కానీ వచ్చి ఉంటే వాడు ఛాయ్ 6 రూపాయల ఛాయ్, 6 రూపాయల ఛాయ్కి అల్లం ఎత్తడు, పాలు పోస్తాడు. బండి మీద పోతే బండి ఇలా పెట్రోల్ పోతుంది, పెట్రోల్ కావాలి, పైసలు ఇవ్వాలన్నా ఎక్కువ ఇమ్మంటే కూడా మేడం ఎవ్వరు ఇత్తలేరు మేడం. మన పరిస్థితి అర్థం చేసుకోరు మేడం. సర్కారు అయినా కానీ ఎవరైనా నాకేం తెలియదు, మనకి మీరే సాయం చేయండి. 6 రూపాయల ఛాయ్ పెడితే నీకు నెలకు 5,000 రూపాయలు కిరాయి, ఇంట్లో ఎన్ని తీవ్ర ఉంటే పొట్టు వెళ్తుంది మేడం, మీకు తెలియదా? అని పరిస్థితి ఘోరంగా ఉన్నది మేడం. దండం పెడతా, మీ ప్రభుత్వం మనకి ఏదన్నా సాయం చేసి మనకి ఏదన్నా నౌకరో ఏదో ఏపీ. చిన్నగా ఉన్నారు ఇప్పుడు పిల్లలు, పిల్లలు పెద్ద పెరిగే కొద్దీ వాని భవిష్యత్తు ఎట్లా? మనకి నాకు ఉన్న రోజులు నాకు ఏదన్నా మనకి బతుకుదేరు ఉంటే నాకు మంచిగా ఉంటది మేడం. సార్ దండం పెడతా, కాలు ముక్తా, ఏదన్నా సాయం చేయరు మేడం.
సో ఇప్పుడు అంటే రాజేశ్వరి ఇప్పుడు సాయి వాళ్ళ వైఫ్, ఆమె భార్య కూడా, ఆమె కూడా పుట్టుకతోనే మాటలు రావా?
పుట్టుకతోనే మేడం.
ఆమె కూడా.
ఆమె కూడా పుట్టుకతోనే రావు, ఆమెకు పుట్టుకతోనే రావు, వీనికి పుట్టుకతోనే రావు. వీనికి మంకు బాగుంటే మేడం. ఒకసారి హైదరాబాద్ తీసుకుపోయినా మేడం. హైదరాబాద్ తీసుకుపోతే ఈయనకు మాటలు వస్తే చెవులున పడితే మాటలు వస్తాయి అని చెప్పారు. చెవులున పడితే మాటలు వస్తాయి అంటే అక్కడ ఇక్కడ 10 రూపాయలు అడుక్కొని 6,000 పెట్టి మిషన్ తెచ్చిన మేడం. 6,000 పెట్టి మిషన్ తీసుకొస్తే ఆయన మంకు ఏది కావాలంటే అది, ఏది కావాలంటే అది, ఇయ్యకపోతే నాలుగు కొట్టుడు మనతోని బాగా వేయించిన మేడం. మంకు అంటే మంకు, రాళ్ళు బట్టి కొట్టుడు, రప్పలు బట్టి కొట్టుడు, ఘోరం ఉండే చిన్నగా ఉన్నప్పుడు.
చిన్నప్పుడు
ఇక ఇప్పుడు కొంచెం వానికి అంత కష్టపడ్డందుకు వీడు ఇప్పుడు ఆ షాయ అమ్ముకొని ఇప్పుడు చదువుకుంటుండు మేడం. ఇప్పుడు వానికి షాయ అమ్ముకొని బతకటానికి కూడా కష్టమైతుంది. ఇల్లు లేదు, ఏం లేదు, గరీబ్ పరిస్థితి. ఇక మందే సాయం చేస్తారు. అయ్యో పాపం పాపం రావాలి రావాలి 10 రూపాయలు మేము ఇస్తాం అన్నట్టుగా వాళ్ళందరూ వీడియో కాల్ చేసుకుంటా వీళ్ళే రమ్మని చెప్తారు. బండిలో పెట్రోల్ ఉండదు, ఏముండదు, పోకు అట్లా అయినా కానీ పెట్రోల్ లేకున్నా కానీ ఇగో ఇట్లా అనుకుంటా అనుకుంటా పోతాడు మేడం.
బండి నొక్కుంటా వెళ్తాడు.
నవ్వుకుంటా వెళ్తాడు, కష్టపడతాడు. ఏం చేయమనరు మేడం, బాంచను కాలుముక్తా ఏం చేయాలి అని బాధ చూడు, అని లెక్క చూడు, ఏదన్నా సాయం చేయరు సారు. ఎంతో మందికి సాయం చేస్తారు. ఇద్దరికి మాటలు రావు, చిన్న పిల్లగానికి కూడా వచ్చేటట్లేవు.
ఎందుకు ఇప్పుడు ఈ బాబు కూడా మాటలు రావా?
ఏమో మేడం వచ్చేటట్లేవు మేడం. ఈ 2 సంవత్సరాల నుంచి ఏం ఇప్పుడు ఆ చిన్న సంవత్సరం లోపే అత్త అత్త మామ మామ అనాలే కదా మేడం, అంటలేడు మేడం.
చెప్పు. హాయ్ అను. 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు అంటలేడు.
ఓకే, నేను చెప్తా.
వీడు కూడా
షేకండి యూ అన్నవా? మాట్లాడతావు మైక్ లో? హాయ్ అను, మాట్లాడు. హాయ్ ఇచ్చున్నానా? సో ఇప్పుడు ఈ బాబు కూడా మాటలు రావంట. 2 సంవత్సరాలు ఉంటాడు బాబు కూడా. పెద్ద బాబుకి మాటలు వస్తాయట కానీ ఇప్పుడు ఈ బాబు కూడా మాటలు రావు. వాళ్ళ అమ్మా నాన్నకు మాటలు రావు. సో ఇప్పుడు ఈ బాబు కూడా మాటలు కూడా రావట్లేదంట. సో ఇంకా హాస్పిటల్ కూడా తీసుకెళ్ళలేదు. తీసుకెళ్తే డాక్టర్స్ ఏమంటారు అని చెప్పేసి మా కూడా భయం అవుతుంది అని చెప్పేసి అంటున్నారు.
డబ్బులు లేక మేడం, డబ్బులు లేక పైసలు లేక ఇవి దీనికే సరిపోతలేవు మేడం. మళ్ళీ హాస్పిటల్ పోతే ఎట్లయినా 4-5 వేలు కావాలి మేడం. పిల్లలకు జ్వరాలు వస్తే కూడా చూయించుకుంటానికి కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో చూయించుకుంటున్నాం మేడం.
ఏమంటున్నా సాయికృష్ణ?
ఇల్లు లేదు, ఏం లేదు, కిరాయి కట్టి కట్టి.
ఏమంటున్నాడు చెప్పండి, మీరే చెప్పండి.
అదే చెప్తుండు. అదే కిరాయి కట్టలేక నోరు లేకపాయే, ఏం లేకపాయే, ఇంట్లో కిరాయికి ఉండి ఎన్ని అని ఇయ్యాలి. ఇప్పుడు 10 సంవత్సరాలు ఆయే కిరాయి ఉండబట్టి 10 ఏళ్ళ నుంచి కిరాయిలే కడుతున్నా. అమ్మ మా భర్త కూడా మాటలు వచ్చు కానీ చెవులు రావు, కాళ్ళు నడవరావు.
చెవులు వినవడు. మీ ఫ్యామిలీలో అంటే ఎవరైనా ఉన్నారా?
ఇక మా ఫ్యామిలీ
అంటే కుటుంబంలో ఎవరికైనా ఇట్లాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉన్నారా? అంటే వంశపారపర్యంగా కూడా వస్తది ఉందా?
అదే ఉన్నది, అదే ఉన్నది. మా ఆడబిడ్డ, చిన్న ఆడబిడ్డకు, మా చిన్నత్త బిడ్డకు కూడా రావు. ఇట్లనే ఇక వీళ్ళకు మా వంశానికి ఉన్నట్టుంది మేడం. మా ఆడబిడ్డకు కూడా రావు మేడం, ఆమె కూడా కొంచెం నత్తి నత్తి మాట్లాడుతుంది.
వంశపారంపర్యంగా మీకు వచ్చింది.
వచ్చింది.
మైక్ కావాలా నీకు? మాట్లాడు, పట్టుకో మైక్, పట్టుకో, తీసుకో తీసుకో మైక్ తీసుకొని హాయ్ అను, హాయ్ అను.
ఓకే.
సో చూడండి బాబు కూడా చాలా ఎంత ముద్దుగా ఉన్నాడు. బాబుని చూస్తే కూడా అసలు బాధేస్తుంది. ఈ బాబు కూడా మాటలు రావు అంటే కూడా, ఇంత చిన్న బాబు కూడా మాటలు రావు అంటే కూడా చాలా బాధాకరమైన విషయము. ఇప్పుడు మనతో సాయి కృష్ణ వాళ్ళ పెద్దమ్మ గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఆమెను కూడా అడుగుదాము, వాళ్ళ సాయి కృష్ణ వాళ్ళ భార్య గురించి కూడా అసలు ఆమె కూడా నేను చెప్తానమ్మా వాళ్ళు కొంచెం కష్టంలో ఉన్నారు అని చెప్పేసి ఆమె మనతో అన్నారు. సో ఒకసారి మనం వారితో కూడా మాట్లాడదాం. చెప్పండి అమ్మ.
సాయి కృష్ణ చాయ్ అమ్ముకుంటాడు. అలా వేములవాడ. ఇప్పుడు ఈడికి వచ్చి 18 ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది. ఓ ఇల్లు ఇల్లుకు తిరుక్కుంటా, హోటల్ హోటల్, షాప్ షాపు తిరుక్కుంటా చాయ్ పోస్తాడు. తండ్రికి కాళ్ళు నడవరావు, తల్లి కూడా కాళ్ళ నొప్పులు అయినాయి. పిల్లలు ఇద్దరు కొడుకులు, ఒక కొడుకు మాటలు వస్తాయి, ఒక కొడుకు రావు. ఇప్పుడు భార్య భర్తలకు ఇద్దరికి రావు. ఇక్కడ కిరాయిలు ఉండి ఇలా తీసుకుంటా వీళ్ళందరూ చదువుకుంటా అయినా ఆయనకి సరిపోతలేదు. ఇలా డాడీ కూడా కాళ్ళు నడవరావు, చెవులు వినబడయి. ఆయన కూడా పని ఏం చేయడు. తల్లి కూడా ఏం పని చేయదు, ఆమెకు కూడా మోకాళ్ళ నొప్పులు అయినాయి. భార్యకు బయటకు పోయి చేసి స్తోమత లేదు. ఇక ఈయన ఒక్క ఆయననే చేసి పిల్లలను చూసుకోవాలి, తల్లిని చూసుకోవాలి, తండ్రిని చూసుకోవాలి. ఆయనకి ఎంత కష్టం వచ్చినా బయటకు వెళ్ళి చేసుకోవాలి. లేకపోతే ఒక్కరోజు ఇంటికాడ ఉంటే అలా పొట్ట గడవదు. పొట్ట గడవదు కాబట్టి మీ ప్రభుత్వం సాయం చేసి మా పిల్లగానికి ఇంత సాయం చేయండి.
సరే, thank you. కదండి సాయికృష్ణ వాళ్ళ కుటుంబ పరిస్థితి చూస్తేనే చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారండి. సో ఒక అద్దె ఇంట్లోనైతే వాళ్ళు కిరాయికుంటున్నారు. ఆర్థిక పరిస్థితి కూడా బాగోలేదు. మొత్తం కుటుంబాన్ని మొత్తం వాళ్ళ అమ్మను నాన్నను వాళ్ళ ఇద్దరు పిల్లల్ని కూడా తనే చూసుకోవాలి. ఒక అతని సంపాదనతో వాళ్ళ కుటుంబం అయితే నడుస్తుంది. సో ఎండైనా వానైనా ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లో కూడా తను వీడియో కాల్ చేయగానే వాళ్ళకైతే టీ పెట్టుకొని అయితే తను బండ్ల పెట్రోల్ ఉన్నదా లేదా అని చూడకుండా తను తీసుకెళ్తున్నాడు. సో ఇక్కడ వాళ్ళు కూడా మనతో మాట్లాడారు. సో దాదాపు ఒక 3-4 సంవత్సరాల నుంచి వాళ్ళ ప్రాపర్ వేములవాడ అయితే అక్కడ నుంచి రాచర్ల గొల్లపల్లికి అయితే బతుకు తెరువు కోసం అయితే వాళ్ళైతే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. సో ఇక్కడ వాళ్ళ మేనమామ ఉంటాడంట, మేనమామ చూసుకుంటాడు, మంచి అయినా చెడైనా తను చూసుకుంటాడు అని చెప్పేసి ఇక్కడైతే బతుకు తెరువు కొనసాగిస్తున్నారు. సో కుటుంబ పరిస్థితి చూస్తే చాలా దారుణము. పైగా సాయికృష్ణ వాళ్ళ భార్య కూడా వాళ్ళిద్దరికి కూడా మాటలు రావు.
మాటలు రాకుండా కూడా వాళ్ళు ఏ మాత్రం అసలు నిరాశ కూడా చెందకుండా ఇంట్లో టీ పెట్టుకొని ఎక్కడి నుంచి వీడియో కాల్స్ వచ్చినా కూడా వాళ్ళు ఒక సైగలు చేసుకొని వాళ్ళందరికైతే టీ తీసుకొని వెళ్ళి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అక్కడ వాళ్ళు కూడా తనకైతే మంచిగా మాట్లాడారు. సాయికృష్ణ మంచి వ్యక్తి, తనకు కూడా మా వంతు కూడా మేము సహాయపడుతున్నాం అని చెప్పేసి అయితే వాళ్ళు కూడా మనతో పాటు కూడా అన్నారు. సో వాళ్ళ అమ్మగారు కూడా మనతో మాట్లాడారు. మా పరిస్థితి కూడా మంచిగా లేదు మేడం, మేము ఒక అద్దె ఇంట్లో ఉంటున్నాము, ఉండడానికి కూడా ఇల్లు లేదు. సో సాయికృష్ణ వాళ్ళ బాబు కూడా మాటలు రావు, ఇప్పుడు మా కోడలికి మాటలు రావు, కొడుకు కూడా మాటలు రావు. సో ఏదన్నా గవర్నమెంట్ ఆదుకోవాలా అమ్మ, దయచేసి ప్రభుత్వం కూడా ఆదుకోండి అని చెప్పేసి వాళ్ళు కూడా మననైతే వేడుకున్నారు. సో ఇదండి వాళ్ళ కుటుంబ పరిస్థితి. కెమెరామెన్ రవితో నేను మీ శ్రవంతి, సుమన్ టీవీ.